ý thức không có gì có thể không có gì có gì có gì దు బయట కొద్ది రోజులు కడతా ఎందుకంటే అడిగి వస్తాడు కాబట్టి ఎక్కడి నుంచి వస్తాడు విజయవాడ నుంచి వస్తాడు అంటే

నేత మాజీ శాసనసభ్యులు శ్రీ నల్వెల్లి మూలారెడ్డి జయంతి కార్యక్రమం ఆ రోజున నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జయంతి వేడుకలు ఉపయోగించి జరపడానికి నియోజకవర్గంలో కూటమి నేతలు అందరూ కలిసి నిర్ణయించుకోవడం జరిగింది అదే రోజు సాయంత్రం ఏదైతే రంగంపేట మండలం తట్టిగుంట గ్రామంలో ఉన్న ఈ మూలారెడ్డి గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించేయడం చేయడం ఉంది మూడు పార్టీలకి చెందిన నేతలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో మూలారెడ్డి గారి విగ్రహావిష్కరణ చేయడమే కాకుండా ఇక్కడ కూడా జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతోంది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాలన చూడసభ్యులు రామకృష్ణ గారు కోరంట్ల బుచ్చరి గారు అండ్ చంద్రాజ్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు నాగేంద్ర గారు శాసన మండలి సభ్యులు సోమవీరలాస్ గారు అదేవిధంగా జనసేన తరఫున శాసనసభ్యులు జిల్లాలో ఉన్న అందరూ హాజరు కావడం జరుగుతుంది అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న శాసనసభ్యులు కూటమి నేతలు అందరూ ఈ కార్యక్రమానికి రావడం జరుగుతోంది ఉంది పెద్ద ఎత్తున ఇక్కడ మండల నాయకుల ఆధ్వర్యంలో ఇటు గ్రామ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వాద కార్యక్రమాలు విగ్రహావిష్కరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఏమైంది మంది మూలారెడ్డి గారి అభిమానులకి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసేది సాయంత్రం జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో అందరూ పాల్గొనే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ హాజరు కావలసిందిగా సవినంగా కోరుకుంటాము